ఒక్కసారైనా ఇటువంటి దోశ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఎటువంటి పప్పులు కూడా మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీ అండి. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ దోశ కోసం 2 కప్పుల ఆటా గోధుమ పిండి తీసుకోవాలండి. ఈ సైజు కప్పు అయితే సరిపోతుంది. 2 కప్పుల బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. సేమ్ కప్పుతోనే తీసుకోవాలి. తర్వాత 1 కప్పు సూజీ రవ్వ, కొద్దిగా కప్పుకి తగ్గించుకొని వేసుకోండి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసుకుని ఒకసారి బాగా ఇదంతా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని వీటన్నిటి కూడా బాగా ఇంకొకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమంలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ముందు యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీరు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మటుకు దోశ మనకు చక్కగా రాదు. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోలేదు, అందుకే కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. వేసుకొని ఇంకొకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం దోశ వేసుకోవడానికి రెడీ అయిపోదాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత 2 గరిటెలు పిండి తీసుకొని దోశ వేసుకోవాలి. కొంచెం సేపు దోశ కాలిన తర్వాత అంచుల చుట్టూ మధ్యలో కూడా ఈ విధంగా ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఒకవైపు అంతా బాగా కాలిన తర్వాత ఈ విధంగా దోశ అంతా కదిలించుకొని ఇంకోవైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంతేనండి, మనం అప్పటికప్పుడు దోశ తినాలనిపిస్తే ఈ విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మిగతా పిండితో పాటు ఈ దోశలన్నీ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో కూడా కామెంట్ రూపంలో అడగండి. Thank you.